వేరే ఏదైనా పని ఉందనుకోండి, ఆ పని దగ్గరికి వెళ్తాను. అంటే నా ఇష్టము చొప్పున ఆ కారును నేను నడిపించుకుంటూ తీసుకొని వెళ్తాను.
హల్లెలూయా.
అలాగే నీలో ఉన్న ఆత్మ పురుషుడు ఈ దేహాన్ని తీసుకొని పోవాలి.
తన ఆలోచన చొప్పున.
నీ ఆత్మ పురుషుని యొక్క ఆలోచనను బట్టి, నీ అంతరంగ పురుషుని యొక్క ఆలోచనను బట్టి.
ఆమేన్. ఆమేన్.
అందుకని అంతరంగ పురుషుడు ఎలా ఉండాలంటే బలము పొందుకొని ఉండాలి, శక్తిని పొందుకొని ఉండాలి, పరలోక జ్ఞానాన్ని పొందుకొని ఉండాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ దేహము కేవలం నిష్ప్రయోజనమైనది. ఆత్మ మిమ్మును జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. అయితే చాలాసార్లు ఇప్పుడు జరిగిందంటే మొత్తం రివర్స్ జరుగుతుంది. శరీరం పట్టకపోతుంది, వాడిని ఎటంటే తీసుకు ఇప్పుడు కారు నన్ను పట్టకపోతుంది అన్నట్టు. నేను కారులో ఎక్కినా ఇక కారు దాని ఇష్టం వచ్చినట్టు.